Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే ముప్పై రెండో భాగాన్ని వినేద్దాం. ఆ షూటర్ని పట్టుకున్న మనుషులు అతన్ని తీసుకుని డైరెక్ట్గా అదరు దగ్గరికి తీసుకెళ్లారు. అతన్ని అదరు అవుట్ హౌస్లో విజయ్కి దొరికిన మహాని కిడ్నాప్ చేయడానికి ట్రై చేసిన వ్యక్తి పక్కనే మరో చైర్లో కట్టేశారు. అప్పటికే విజయ్ ఇంట్లో ఎలాంటి అనుమానం రాకుండా ఆ వ్యక్తిని ఇంకా ఉంచడం మంచిది కాదని అదరు తన ఇంటికి మార్పించాడు. ఆ షూటర్ని చైర్కి కట్టి వీళ్ళు బయటికి రాగానే బాగా గింజుకుంటూ విడిపించుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాడు. అదరు మనుషులు అక్కడి నుండి డైరెక్ట్గా అదరు దగ్గరికి వెళ్ళి ఆ షూటర్ డెఫ్ అండ్ డమ్ అని చెప్పారు. అది విన్న అదరు క్రిమినల్ తెలివితేటలకు గట్టిగా నవ్వుకుంటూ, నువ్వు ఎలాంటి కలగ కలుగువో కలుగులో దాక్కున్నా నీ అంతట నువ్వే బయటకు వచ్చేలా చేయకపోతే నేను డిటెక్ట్ అథర్వ్ మహర్షి మహర్షినే కాదు అనుకుని తను అనుమానపడ్డ వ్యక్తికి సంబంధించిన డీటెయిల్స్ ఇంకా తెలియకపోవడంతో తన మనిషికి మళ్ళీ కాల్ చేసి సీరియస్గా మేక్ it fast అని వార్నింగ్ టోన్లో చెప్పగానే ఆ పని సరివేగంగా పూర్తి చేయడంలో నిమగ్నమైపోయాడు అథర్వ్ మనిషి. అటు అథర్వ్ దగ్గరున్న మనిషి, సార్ మీకు ఇలా జరుగుతుందని అనుమానం వచ్చింది కాబట్టి ఈరోజు ఆ మేడం ప్రాణాలు కాపాడగలిగాం, లేకపోతే ఈరోజు ఆవిడ పరిస్థితి ఏమై ఉండదు అనగానే ఆ మాటకి అథర్వ్ నవ్వి, ఆ గుడి చుట్టూ జనసంచారం లేకుండా పెద్దగా ఇల్లులు కూడా లేకుండా ఉండడం మనకి బాగా అడ్వాంటేజ్ అయింది, లేకపోతే ఆ షూటర్ని పట్టుకోవడం చాలా కష్టం అయిండేది కదా అనగానే అవును అన్నట్టు తలాడించాడు అతని మనిషి. మరి గుళ్ళో ఏం జరుగుతుందో చూద్దాం రండి. వ్రతం నిర్విఘ్నంగా పూర్తవగానే విజయ్ మహాలు ముందుగా పంతులు గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుని తర్వాత పెద్దలందరి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. విజయ్ మహాలకు ఆ పూజ, నల్లపూసల కార్యక్రమం, వ్రతం అన్నీ జరుగుతున్నంతసేపు వాళ్ళకు పెద్దలందరూ సమక్షంలో పెళ్లి జరుగుతున్నట్టే ఫీల్ అయ్యారు. ఆ క్షణం ఒకరికి తెలియకుండా ఒకరు ఒకరి భావోద్వేగాలు మరొకరు లీలనగా లీలగా గమనిస్తూనే ఉన్నారు. ఒకరి కళ్ళల్లో మరొకరికి సంతోషం స్పష్టంగా తెలుస్తుంటే అలా ఒకరిని చూసి మరొకరు తమ జీవిత భాగస్వామి కళ్ళల్లో కనిపిస్తున్న మెరుపుకి మురిసిపోతూ చూస్తూ ఉన్నారు. ఇదంతా చూస్తున్న అందరూ ఆనంద బాష్పాలతో వారిద్దరిని ఎప్పుడు ఇలానే సంతోషంగా కలిసి ఉండమని దీవించారు. విహాన్ వయసుకి అక్కడే అక్కడేం జరుగుతుందో అవగాహన లేకపోయినా వాడి చిన్ని మనసుకు మాత్రం తన తండ్రుల తల్లిదండ్రుల సంతోషం చూసి వాడు కూడా సంతోషపడుతున్నాడు. ఇక దూరం నుండి వీళ్ళని కన్నీళ్లతో చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు ఆర్యన్. కార్తిక్, రేవంత్, సౌమ్య, నక్షత్ర, మను, హాసిని, భరత్ కూడా ఆర్యన్ కన్నీళ్లతో వాళ్ళ సంతోషాన్ని చూసి వీళ్ళు కూడా సంతోషపడుతూ ఉన్నారు. వీళ్ళు చేయాల్సిన పూజలు అవ్వగానే రఘురాం గారు పంతులు గారికి భరత్ హాసినిల జాతకాలిచ్చి వీళ్ళ నిశ్చితార్థానికి మంచి ముహూర్తం చూడమని చెప్పారు. పంతులు గారు ఇద్దరి జాతకాలు క్షుణ్ణంగా పరీక్షించి పంచాంగం తిరిగేసి మరో నాలుగు రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పగానే అదే ఖాయం చేయమని చెప్పారు. అది విన్న భరత్ హాసినీలకు ఆనందంలో కన్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఇన్నేళ్ల ప్రేమ బంధానికి సరికొత్త బంధంతో ఒకటవబోతున్నారని ఆలోచనే ఇద్దరికి ఏదో తెలియని ఆనందాన్ని ఇస్తుంది. కళ్ళతోనే ఇద్దరు వేలు వేల ఊసులు చెప్పుకుంటూ సంతోషపడ్డారు. వాళ్ళని అలా చూసిన విజయ్ మహాలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాసేపటికి గుళ్ళో విజయ్ మహాల చేత అన్నదాన కార్యక్రమం చేయించారు. గుళ్ళో చేయాల్సిన అన్ని కార్యక్రమాలు ముగించుకుని ఇంటికి వచ్చేసరికి సాయంత్రం నాలుగైంది. ఇంటికి రాగానే వసుధ గారు ముందుగా ఈ సీతారాములకి దిష్టి తీసి ఇద్దరికీ జ్యూస్ చేసిచ్చారు.
విహాన్ అప్పటికే భరత్ భుజంపై మంచి నిద్రలో ఉండడంతో భరత్ తనతో పాటు తన రూమ్కి తీసుకెళ్ళిపోయి వాని అలాగే తన గుండెల మీద పడుకోబెట్టుకుని పొద్దుటి నుండి అలసిపోయి ఉండడం వల్ల తను కూడా వాడితో పాటు హాయిగా నిద్రపోయాడు. మహా విజయ్లు వసుధ గారిచ్చిన జ్యూస్ తాగి తాగిన వెంటనే రెస్ట్ తీసుకుందామని తిరిగి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయారు. వెళ్ళిన వెంటనే అప్పటికే నీరసం ఆవహించడం వల్ల ఇద్దరు మత్తుగా నిద్రలోకి జారుకున్నారు. అలా నిద్రపోతున్నాడు. ఎప్పుడు ఒకరి కౌగిట్లో ఒకరు వచ్చి చేరారో కానీ కాసేపటి క్రితం వారు వరకు వారి మొహాల్లో లేని ప్రశాంతత ఒకరి సాంగీతంలో ఒకరికి దొరికి ఇంకాస్త హాయిగా నిద్రపోయారు. నైట్ అవుతుండగా విజయ్ మొబైల్ రింగ్ అవుతూ ఉండడంతో విజయ్ మహా ఇద్దరు ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచారు. లేచిన ఇద్దరు ఒకరినొకరు చూసుకుని వాళ్ళ పొజిషన్స్ చూసుకున్నారు. మహా విజయ్ నుండి దూరం జరగబోతుంటే అది ముందే ఊహించిన విజయ్ మహాకి ఛాన్స్ ఇవ్వకుండా అప్పటికే ఆమె చుట్టూ వేసిన చేతుల్ని బిగించి తనకేం సంబంధం లేనట్టు వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. కాల్లో మహా అవస్థ చూసి నవ్వుకుంటూ హలో అన్నాడు విజయ్. మహా విజయ్ నుండి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ ఏదో అనబోయేది కాస్త విజయ్ కాల్ లిఫ్ట్ చేసి హలో అనడంతో ఆగిపోయి విజయ్ వైపు గుర్రుగా చూస్తూ ఉంది. రేయ్ రామ్, ఎక్కడున్నావు అన్నాడు అదరు. విజయ్ అదరు గొంతు వినగానే నెమ్మదిగా మహాను వదిలి బెడ్ దిగి విండో దగ్గరికి వెళ్ళి ఇంట్లోనే ఉన్నారా, ఏ ఏమైంది అన్నాడు. ఏం లేదు, నీ సెక్యూరిటీని మరి కాస్త అలర్ట్గా ఉండమని చెప్పు, అలాగే నీ సీతమ్మను విహాన్ని ఒంటరిగా ఇల్లు దాటి బయటికి వెళ్ళనివ్వకు అన్నాడు. అదరు మాటలు విన్న విజయ్కి ఏదో జరిగిందని అయితే అర్థమైంది, కానీ ఇంకా ఎంత అడిగినా తను చెప్పడని సరే అని మాత్రమే చెప్పగలిగాడు. కాసేపు మాట్లాడి కాల్ కట్ చేశాక బెడ్ మీద కూర్చుని తననే గుర్రుగా చూస్తున్న మహాని చూసి సడన్గా దీనికి ఏమైంది అలా చూస్తుంది అనుకుని వెర్రిగా ఒక నవ్వు నవ్వి వెంటనే వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఇందాక దగ్గరకు తీసుకున్నందుకు తిడుతుందేమోనని. కాసేపటికి ఇద్దరు ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళేసరికి వసుధ గారు ఇద్దరికి టిఫిన్ వడ్డించి భరత్కి వడ్డించి తనని కూడా పిలిచారు. మహా తినబోతూ ఆగి, అత్త, తాతయ్య, అమ్మమ్మ, మామయ్య నువ్వు తిన్నారా అని అడగగానే ఆవిడ నవ్వుతూ, మేమెప్పుడో తినేసాం, మిమ్మల్ని నిద్ర లేపడం ఇష్టం లేక లేచాక మీరే వస్తారు కదా అని మీ ముగ్గురి కోసం ఎదురు చూస్తున్నాను అనగానే విజయ్, అమ్మా మాకు వడ్డించావు కదా, ఇక వెళ్ళి నిద్రపో, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అన్నాడు. మహా భరత్ కూడా అలానే అనడంతో ఆవిడ అన్నీ వాళ్ళకి అందుబాటులోనే పెట్టి వెళ్ళిపోయారు. సడన్గా ఇడ్లీ తింటున్న మహాకి ఎక్కిళ్ళు వస్తూ వాటర్ కోసం టేబుల్ మీద చూసేసరికి ఎక్కడ వాటర్ లేకపోవడంతో వెంటనే భరత్ అయ్యో అనుకుంటూ కంగారుగా కిచెన్లోకి వెళ్ళాడు వాటర్ తీసుకురానికి. భరత్ అలా వెళ్ళగానే విజయ్ చటుక్కున మహా బుగ్గ మీద ముద్దు పెట్టగానే అది అసలు ఊహించని మహా షాక్ కొట్టినట్టు కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఉండిపోయింది. ఫ్రిడ్జ్ నుండి వాటర్ బాటిల్ తెచ్చిన భరత్ మహాకి ఎక్కిళ్ళు ఆగిపోవడం చూసి, అదేంటి మహా, వాటర్ తాక్కున్నాను ఎక్కిళ్ళు ఎలా ఆగిపోయాయి అన్న భరత్ ప్రశ్నకి మహా తేరుకొని పక్కనే ఉన్న విజయ్ని ఉరిమి చూస్తూ ఉండడంతో మహా చూపులకి విజయ్ నవ్వుకుంటూ, ఏం లేదురా, నువ్వు వాటర్ తెచ్చే వరకు దీని బాధ చూడలేక ఎక్కిళ్ళు పెడుతుండగా పొడి ఇడ్లీ మింగించాను, అందుకే అలా చూస్తుంది ఇది అన్నాడు.
అప్పటికే కోపంగా ఉన్న మహా విజయ్ చెప్పిన అబద్ధానికి పళ్ళు నూరుతూ విజయ్ చేతి మీద గట్టిగా గిల్లేసింది. ఆ దెబ్బకి విజయ్ కెవ్వుమంటూ, ఒసై రాక్షసి, ఎవరైనా హెల్ప్ చేసినందుకు thanks చెప్తారే కానీ నువ్వేంటే ఇలా గిల్లేశావు దెయ్యమా అని చిరుకోపంగా కసిరి గిల్లిన చోట రుద్దుకుంటూ ఉన్నాడు. మహా అలా చేయగానే భరత్కు అర్థమైంది విజయ్ ఏదో చిలిపి పని చేయడం వల్లే మహాకి కోపం వచ్చి ఉంటుందని. అందుకే ఇలా చేసిందనుకుని వాళ్ళని చూసి ముసిముసిగా నవ్వుకుంటూ మళ్ళీ తినడం మొదలుపెట్టాడు. విజయ్ తింటూ చుట్టూ చూస్తూ, అవునరా విహాన్ ఎక్కడ కనిపించట్లేదు అని భరత్ని అడగగానే భరత్ తింటూనే, వాడికి అమ్మ స్నానం చేయించి భోజనం తినిపించగానే వాడు డాడీ దగ్గర నిద్రపోయాడురా. ఇక డాడీ ఈ రోజుకి వాడిని వాళ్ళ రూమ్లోనే పడుకోబెట్టుకుంటానన్నారు. అమ్మ నీకు చెప్పడం మర్చిపోయినట్టుంది అని చెప్పగానే విజయ్ నవ్వుతూ చిన్నగా మహాకి మాత్రమే వినిపించేలా, అయితే ఈరోజు నాకు నా రౌడీతో పండగే అన్నమాట అనగానే విజయ్ మాటలకి మహా చూపులతోనే కాల్చేసేలా చూసి తొందరగా తినేసి వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది. వెళ్తున్న మహాను చూసి మురిపెంగా నవ్వుకున్నాడు విజయ్. కాసేపటికి తను కూడా తినేసి వాళ్ళ రూమ్కి వెళ్ళేసరికి మహా బెడ్కి అటు అటు సైడ్ తిరిగి పడుకొని ఉండడంతో కొంచెం తన వైపు బెండ్ అయ్యి చూశాడు. మహా ఇంకా నిద్రపోకుండా ఉండడంతో విజయ్ సైలెంట్గా పడుకొని, రౌడీ రోజు నా గుండెల మీద పడుకోవడం నీకు బాగా అలవాటైపోయింది కదా, అందుకే నువ్వు ఇంకా నిద్రపోలేదు కదా అని అడగగానే ఆ ప్రశ్నకి మహా కోపంగా విజయ్ పై విజయ్ వైపుకి తిరిగి, చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు కానీ నీకంత సీన్ లేదు, ఇక మాట్లాడకుండా నిద్రపో అని మళ్ళీ మరోవైపుకి తిరిగిపోయింది. అయినా విజయ్ తగ్గకుండా చేతులు చాచి, నటించకే రా నా దగ్గరికి, నువ్వు అబద్ధం చెప్పి నటిస్తున్నా నేను మాత్రం నీలా యాక్ట్ చేయలేను, అబద్ధమో చెప్పలేను, నాకైతే నిన్ను ఇక్కడ అంటూ తన గుండె వైపు చూపిస్తూ పడుకోబెట్టుకొని, నీకు కన్నయ్యకి జో కొడుతూ నిద్రపోవడం బాగా అలవాటైపోయింది రౌడీ, రావే అని మహాభుజం మీద చెయ్యి వేయగానే అప్పటికే మహా కరిగిపోయింది. కానీ లేని కోపం నటిస్తూ పక్కనే ఉన్న చాకు తీసి విజయ్ పీక మీద పెట్టి, మూసుకొని పడుకోలేదనుకో మామూలుగా ఉండదు చెప్తున్నా అని దూరం జరిగి మళ్ళీ వెంటనే దగ్గరికి వెళ్ళి, నిద్రలో కానీ కాలు చెయ్యి నా మీద వేసావో అంటూ వేలు చూపిస్తూ మళ్ళీ మరోవైపుకి తిరిగి పడుకొని కళ్ళు మూసుకుంది. మహాలో ఈ అల్లరి చూసి విజయ్ మురిపెంగా నవ్వుకుంటూ, రాక్షసి నన్నే బెదిరిస్తున్నావా అనుకుని, సరే అయితే నేనైతే నిన్ను టచ్ చేయ టచ్ కూడా చేయను, ఒకవేళ నువ్వు నన్ను ముట్టుకుంటే అని అడిగాడు. ఆ ప్రశ్నకి మహా నిర్మోహమాటంగా, అంత సీన్ లేదు అని చెప్పాను కదా అనగానే, ఓకే ఓకే నేను పొద్దున్న నిద్రలేచేసరికి నువ్వు ఖచ్చితంగా నా కోగిల్లో ఉంటావు అని నా మనసు చెబుతుంది. ఒకవేళ నువ్వు నాకు అలా దొరికితే ఇక నిన్ను నా నుండి కాపాడడం ఎవ్వరి తరం కాదు, ఆలోచించుకో, ముందే చెబుతున్నా అని వార్నింగ్ ఇచ్చాడు. దానికి మహా డైలమాలో పడగానే విజయ్ నవ్వుకుంటూ, అందుకే చెప్పాను రా రౌడీ ప్లీజ్ అంటూ చేయి చాపాడు. అయినా మహా కరక్కుండా సైలెంట్గా కళ్ళు మూసుకుంది. మహా విజయ్ ఎలాగో తిప్పలు పడుతూ కాసేపటికి నిద్రపోయాడు అని నిర్ధారించుకున్న మహా నెమ్మదిగా వెళ్ళి విజయ్ గుండెల మీద తలవాల్చి అతని చుట్టూ చేతులేసి, ఉదయం నువ్వు నిద్రలేచేసరికి నేను కానీ లేవలేదనుకో, నిజంగా ఇక నీ అల్లరి నుండి చిలిపి చేష్టల నుండి నన్ను ఎవ్వరూ కాపాడలేరు అని నవ్వుకొని విజయ్ నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టి అతని కౌగిట్లో హాయిగా నిద్రపోయింది.
మహా నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక విజయ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి మహా తలనిమురుతూ, నాకు తెలుసు రౌడీ, నేను నీకు ఎలా అయితే దూరంగా ఉండలేనో నువ్వు కూడా నాకు అలాగే దూరంగా ఉండలేవు అని మహా నుదుటిపై అతని పెదాలు సృశించగానే నిద్రలో కూడా విజయ్ స్పర్శ గుర్తుపట్టినట్టు అందంగా విచ్చుకున్నాయి మహా పెదాలు. మహా చిరునవ్వు చూసి విజయ్ నవ్వుతూ హాయిగా నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే ముందుగా నిద్రలేచిన మహా పైకి లేవడానికి ట్రై చేసి కుదరకపోవడంతో తన చుట్టూ బిగుసుకున్న విజయ్ చేతులను చూసి తల కొట్టుకుని పైకి చూస్తూ, దేవుడా ఎందుకు నాతో ఇలా ఆడుకుంటున్నావు, ఇప్పుడు కానీ ఈ మహానుభావుడు నన్ను ఇలా తన కౌగిట్లో చూస్తే ఇక అంతే సంగతి అనుకుని విజయ్ నుండి విడిపించుకోవడానికి నానా తిప్పలు పడుతూ ఉంది. మహా కంటే ముందే నిద్రలేచిన విజయ్ మహా లేచే వరకు హాయిగా నిద్రపోతున్న ఆమె రూపాన్ని చూస్తూ ఆ రూపాన్ని మనసులో నింపుకుంటూ ఉన్నాడు. మహా లేవగానే తను నిద్రపోతున్నట్టు నటిస్తూ కళ్ళు మూసుకొని మహా చుట్టూ చేతులు బిగించాడు, తనేం చేస్తుందో చూద్దామని. తన పట్టు విడిపించుకోవడానికి మహా పడుతున్న అవస్థ చూసి రామ్ లోపలే నవ్వుకుంటూ మహా చుట్టూ ఉన్న చేతిని మహా నడుం దగ్గరికి తీసుకొచ్చాడు. డైరెక్ట్గా విజయ్ చేయి తన నడుముని తాకగానే మహా షాక్తో గింజుకోవడం ఆపేసింది. విజయ్ స్పర్శ మనసులో అలజడి సృష్టిస్తుంటే తన మనసు అదుపు చేయడం మహాకు చాలా కష్టంగా ఉంది. మహా పరిస్థితి అర్థమైన విజయ్ తనని ఎక్కువగా ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక నెమ్మదిగా తన చేతిని అక్కడి నుండి తీయగానే మహా ఊపిరి పీల్చుకుని నెమ్మదిగా విజయ్ నుండి విడిపించుకోబోయింది. కానీ అప్పటికే విజయ్ కళ్ళు తెరిచి విష్ణుమూర్తి ఫోజులో పడుకుని మహాని చూస్తూ, మేడం నిన్న నైట్ ఎవరో నా దగ్గర అస్సలు రానని చెప్పారు, పైగా నాకంత సీన్ లేదన్నారు అని మహాని చూసి కళ్ళు ఎగర ఎగరేయగానే మహా నీళ్లు నములుతూ బిత్తర చూపులు చూస్తూ అయిపోయాను అనుకుంటూ లేని ధైర్యాన్ని తెచ్చిపెట్టుకుని కోపంగా, ఎక్కువ చేయకు, ఏదో నిద్రలో అలా జరిగింది అని చాలా ఎక్కువ ఊహించుకుంటున్నావు, నిజంగా నీకు అంత సీన్ లేదు అంది. అంతే, విజయ్ వెంటనే కూర్చున్న మహాని ఒక్క ఉదుటిన తన మీదకు లాక్కొని ఒకరి ఊపిరి ఒకరికి తగిలేంత దగ్గరగా ఉండగా ఆమె కళ్ళల్లో సూటిగా చూస్తూ, నిజంగా నాకంత సీన్ లేదంటావా రౌడీ అనగానే మహా విజయ్ తనకి అంత దగ్గరగా ఉండడంతో తన్మయత్వంతో అవును కాదు అన్నట్టు తల ఊపుతుంటే విజయ్ నవ్వుతూ మహాని ఇంకా దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి, నీ మనసులో నా మీద ఏ ఇప్పుడు ఎలాంటి కోపం లేదని నాకు తెలుసు రౌడీ, అలాగే నువ్వు నాకు ఇంకా దూరంగా ఉండడానికి కారణం కూడా తెలుసు, నేను ఎంత బాధ పెట్టినా నువ్వు నన్ను ఇంతగా ఎలా ప్రేమించగలుగుతున్నావే అని అడగగానే మహా కన్నీళ్లు పెట్టుకుంటూ విజయ్ని గట్టిగా చుట్టేసింది. విజయ్ కూడా కన్నీళ్లతో మహా వెన్ను నిమురుతూ ఏదో చెప్పబోయేంతలో అమ్మా నాన్న అంటూ విహాన్ డోర్ నాక్ చేయడంతో స్పృహలోకి వచ్చిన మహా తనేం చేయబోయిందో అర్థమై వెంటనే విజయ్ నుండి దూరం జరిగి వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది. డోర్ ఓపెన్ చేయగానే విహాన్ ఎగిరి మహా మీదకెక్కి అమ్ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి, అమ్మా నీకు తెలుసా లాలి లాతిలి తాతయ్య నాకు బోల్డు కథలు చెప్పాడు అంటూ చేతులు చాపి చూపిస్తూ ఎగ్జైట్ అవుతూ చెబుతుంటే వాడి ఆనందం చూసి ఇటు మహా అటు బెడ్ మీద నుండే ఈ తల్లి కొడుకులను చూస్తున్న విజయ్ కూడా చాలా సంతోషించాడు. కాసేపటికి విజయ్ వాష్రూమ్కి వెళుతూ విహాన్ని కూడా తీసుకెళ్లి వాడికి స్నానం చేయించి వాణ్ణి మహా చేతికిచ్చి తను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. మహా విహాన్ని రెడీ చేస్తూ కాసేపటి క్రితం విజయ్ తనతో అన్న మాటలు గుర్తొచ్చి, నీకు నా మనసులో ఉన్న ప్రతి విషయం తెలుస్తాయి కదా బావా, మరి అలాంటప్పుడు ఆ రోజు నన్నెందుకు నమ్మలేకపోయావు? అయినా నా పిచ్చి మనసు నిన్ను క్షమించేసింది, కానీ నీకు నేను ఎప్పటికీ తిరిగి దగ్గరవ్వలేను బావా. నేను నీకు దగ్గరైతే ఆ బాధ నువ్వు భరించలేవు. అయినా నీకు నేను దగ్గర అవ్వకపోవడానికి కారణం తెలుసు తెలుసు అంటున్నావు, అది ఎంతవరకు నిజం అనుకుంటూ ఉండగా అమ్మా అన్న విహాన్ పిలుపుతో తన ఆలోచనలకు బ్రేక్ వేసి వాడిని రెడీ చేసింది. కాసేపటికి వాడు బయటికి వెళ్ళిపోయాడు. వాడు అలా వెళ్ళగానే విజయ్ టవల్తో తల తుడుచుకుంటూ బయటికి వచ్చి ఏదో ఆలోచనలో ఉన్న మహాను వెనక నుండి హగ్ చేసుకుని, ఏం ఆలోచిస్తున్నావో రౌడీ అనగానే మహా కంగారుగా విజయ్ నుండి విడిపించుకుని దూరం జరిగి విజయ్ వంటి మీద టవల్ మాత్రమే ఉండడం చూసి కంగారుగా కళ్ళు మూసుకుని, ఓయ్ నీకు సిగ్గులేదా, ఏం చేస్తున్నావు, ముందు వెళ్ళి బట్టలు వేసుకో అనగానే విజయ్ నవ్వుకుంటూ వెళ్ళి మహాని దగ్గరికి తీసుకుని, నీ దగ్గర నాకు సిగ్గంటే పిచ్చి మొహమా అంటూ తన నుదుటితో మహా నుదుటిని ఢీ కొట్టగానే మహా విజయ్ని చూసి కోపంగా పళ్ళు నూరుతూ, నిన్ను ఈ ఎగస్ట్రాలే తగ్గించుకోమని చెప్పేది అనగానే విజయ్ మహాని వదిలి గట్టి గట్టిగా కళ్ళల్లో నీళ్లు తిరి తిరిగేంతలా నవ్వుతూ పొట్ట పట్టుకుని బెడ్ మీద కూర్చుండిపోయాడు. విజయ్ ఎందుకు నవ్వుతున్నాడో మహాకి అర్థం కాక కాసేపు అయోమయంగా చూసి ఎంతకీ విజయ్ నవ్వడం ఆపకపోవడంతో మహా భుజం మీద ఒక్కటేసింది. ఆ దెబ్బకి విజయ్ నవ్వడం ఆపి మహాని చిరుకోపంగా చూస్తూ, నీకు ఈ మధ్య నన్ను కొట్టడం బాగా అలవాటైపోయింది రాక్షసి, చూడు ఎలా కందిపోయిందో అంటూ మహా కొట్టిన చోట ఎర్రగా కందిపోవడంతో అక్కడ చూపిస్తూ చిన్నపిల్లలా కంప్లైంట్ చేస్తుంటే మహాకి నవ్వొచ్చి చిన్నగా నవ్వి మళ్ళీ వెంటనే కోపంగా, అసలు నువ్వు ఇప్పటి వరకు ఎందుకు అంత గట్టిగా నవ్వావు అని అడగగానే విజయ్ మళ్ళీ నవ్వుతూ మహా చేయి పట్టుకుని లాగి తన పక్కన కూర్చోబెట్టుకుని, మరి నువ్వు నీ కటౌట్కి తగ్గ డైలాగ్స్ చెప్పాలి, ఒంట్లో కేజీ కండలేదు కానీ మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి అనగానే మహా కోపంగా వార్డ్రోబ్ నుండి బట్టలు తీసుకుని వాష్రూమ్కి వెళ్ళిపోయింది. మహా చేష్టలు విజయ్ నవ్వుకుంటూ రెడీ అయ్యి కిందికి వెళ్ళిపోయాడు. కైలాష్ గారు హాయిగా నిద్రపోతున్న వరుణ్ తల నిమురుతూ, రేపటితో నీకు అన్ని నిజాలు తెలియబోతున్నాయి నాన్న, కానీ ఆ నిజాలన్నీ తెలిసాక నువ్వు నన్ను క్షమిస్తావో లేదో నాకు తెలియదు, కానీ ఇన్నాళ్ళు నువ్వు దూరమైన సంతోషాన్ని మాత్రం నీకు దగ్గర చేస్తాను అని అతని నుదుటిపై ప్రేమ ముద్ ప్రేమగా ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయారు. కాసేపటికి విజయ్ బ్రేక్ఫాస్ట్ తినేసి విహాన్ని ముద్దు పెట్టుకుని ఎలాగో మహా కూడా పెట్టేసి ఆఫీస్కి వెళ్ళబోతుంటే భరత్తో చాపేశాడు. విజయ్ ఏమైందని సడన్గా భరత్ అడగ్గా, అన్నయ్య షాపింగ్కి వెళ్ళాలి కదా, ఈ టైంలో నువ్వెక్కడికి అని అడగగానే విజయ్ అయోమయంగా షాపింగ్కి నేనెందుకురా అని అడిగాడు. దానికి భరత్ చిన్నబుచ్చుకొని, అన్నయ్య నా పెళ్ళికి సంబంధించిన ప్రతి చిన్న సంతోషంలో నువ్వు మహా మాతోనే ఉండాలని ఇన్నాళ్ళు మీకోసం మేము ఎదురు చూసాం. ఇప్పుడు నేను నేనేం అడిగినా చేయాల్సిన బాధ్యత నీదే, అంతేకాని ఇలా మాట్లాడుకో అని చెప్పాడు.
భరత్ మాటలకి విజయ్ కూడా ఎమోషనల్ అయి నవ్వుతూ, సరే నిన్న కూడా ఆఫీస్కి వెళ్ళలేదు కదా, కొంచెం అర్జెంట్ వర్క్ ఉండిపోయింది, అది కంప్లీట్ చేసుకుని నేను అటు నుండి అటే వస్తాను, మిమ్మల్ని అక్కడ కలుస్తాను అలా అనగానే భరత్ సంతోషంగా ఒప్పుకున్నాడు. వీళ్ళిద్దరినీ మహా వసుధ గారు కూడా వాళ్ళ మధ్యనున్న అనుబంధానికి సంతోషపడుతూ చూస్తూ ఉన్నారు. విజయ్ వెళ్ళబోతూ ఆగి భరత్కి మాత్రమే వినిపించేలా, రేయ్ అథర్వ్ చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పాడు, మీరు కాస్త జాగ్రత్తగానే రండి సరేనా అంటూ మహాని చూస్తూనే ఆఫీస్కి బయలుదేరాడు. ఆఫీస్కి వెళ్ళిన విజయ్ తొందర తొందరగా తన వర్క్ అంతా ముగించుకుని అథర్వ్కి కాల్ చేసి వాళ్ళు ఇలా షాపింగ్కి వెళ్తున్నట్టు చెప్పాడు. దానికి అతను విజయ్ని చాలా కేర్ఫుల్గా ఉండమని మరీ మరీ చెప్పడంతో విజయ్ భరత్కి కాల్ చేసి సెక్యూరిటీతోనే మాల్కి వెళ్ళమని చెప్పాడు. వాళ్ళు విజయ్ చెప్పినట్టే సెక్యూరిటీతోనే సెక్యూరిటీతో మాల్కి చేరుకుని షాపింగ్ మొదలుపెట్టారు. వీళ్ళకి తెలియకుండా వీళ్ళని గమనిస్తున్న ఒక వ్యక్తి వీళ్ళకి ఎలాంటి అనుమానం రాకుండా వీళ్ళ చుట్టూ వలయంలా ఉన్న సెక్యూరిటీని కెమెరాతో తప్పించి వీళ్ళను ఫొటోస్ తీసి అవి వాళ్ళ బాస్కి పంపించి బ్లూటూత్తో అతనితో కాల్ మాట్లాడుతూ ఉన్నాడు. ఇంతలో అప్పుడే విజయ్, అభి వచ్చి వీళ్ళతో జాయిన్ అయ్యారు. మహా అప్పటికే అనీజీగా చుట్టూ చూస్తుంది. కానీ తనకంటూ ఏదో సెలెక్ట్ చేసుకో చేసుకోకపోవడంతో అదే విషయం హాసిని విజయ్కి చెప్పింది. విజయ్ నేను చూసుకుంటానంటూ వెళ్ళి మహా పక్కన కూర్చొని తనకి అక్కడ సెలక్షన్స్ బాగా నచ్చిన ఒక డిజైనర్ లెహంగా తీయించాడు. అది చూడగానే మహా కోసమే డిజైన్ చేసినట్టు చాలా అందంగా ఉండడంతో అందరికీ చాలా నచ్చేసింది. అందరితో పాటు మహా కూడా చాలా నచ్చింది. కానీ బయటపడకుండా విజయ్ నీకు నచ్చిందా రౌడీ అని అడిగితే అని మాత్రమే చెప్పింది. తర్వాత భరత్ హాసిని ఇద్దరు మంచి కపుల్ డ్రెస్సెస్ సెలెక్ట్ చేసుకున్నారు. లేడీస్ షాపింగ్ అయిపోగానే అందరూ కలిసి జెన్ జెంట్స్ సెక్షన్కి వెళ్ళారు. ఎవరి వైఫ్ చేత వాళ్ళు సెలెక్ట్ చేయించుకుంటుంటే మహా మాత్రం తనకి ఏమీ పట్టనట్టు ఒక మూలంగా కూర్చొని ఉండడంతో విజయ్ మనసు చివుక్కుమంది. దాంతో ఇక తనేమీ సెలెక్ట్ చే చేసుకోలేదు. అందరూ అడిగితే నా దగ్గర కొత్తవి చాలా ఉన్నాయని చెప్పి తప్పించుకున్నాడు. విజయ్ అలా ఎందుకు చెప్తున్నాడో మహాకి బాగా తెలుసు. అందుకే ఎవరికీ తెలియకుండా భరత్ని అడిగి కార్డు తీసుకుని విజయ్కి డ్రెస్ సెలెక్ట్ చేసి బిల్ చేయించుకొని సైలెంట్గా కారులో పెట్టేసింది. ఇదంతా తెలియని విజయ్ ఇంకా బాధపడుతూనే ఉన్నాడు. కాసేపటికి జ్యువెలరీ షాపింగ్ కూడా ముగించుకుని తిరిగి ఇంటికి బయలుదేరారు. బాగా లేట్ అవ్వడంతో దారిలో రెస్టారెంట్ దగ్గర ఆగి అందరూ కడుపు నిండా తిన్న తర్వాత ఇంటికి బయలుదేరారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మహా ఫ్రెష్ అయి విహాన్ని పడుకోబెడుతూ విజయ్ ఇంకా మూడ్ ఆఫీస్లో ఉండడం చూసి, కన్నా మీ నాన్న ఎందుకు అలా మూతి ముడుచుకొని ఉన్నారు అని అడిగింది ఓరకంట విజయ్ని గమనిస్తూ. మహా అలా అడగ్గానే విజయ్ విహాన్ని చూసి చిన్నగా నవ్వి, ఏం లేదు కన్నా, వర్క్ స్ట్రెస్ అంటూ మళ్ళీ ల్యాప్టాప్లో సీరియస్గా వర్క్లో మునిగిపోయాడు. మహా ఇక విజయ్ని అలా చూడలేక తను తెచ్చిన విహాన్ తెచ్చిన డ్రెస్ విహాన్ చేతికిచ్చి విజయ్కి ఇమ్మని పంపింది. విహాన్ వాడి చిట్టి చేతులతో కష్టపడి ఆ డ్రెస్ని మోసుకుని వెళ్ళి విజయ్కి చూపిస్తూ నాన్న అనగానే విజయ్కి అర్థం కాక వాడి చేతి నుండి ప్యాకెట్ తీసుకుని ఓపెన్ చేశాడు.
అందులో ఉన్న డ్రెస్ చూడగానే విజయ్కి విషయం అర్థమై తనలోని తాను నవ్వుకొని ఆ డ్రెస్ని అపురూపంగా తడిమి విహాన్ని ఎత్తుకుని వాణ్ణి కిస్ చేసి thanks రా కన్నా, డ్రెస్ చాలా బాగుంది అనగానే వాడు నవ్వుతూ చప్పట్లు కొట్టి అయితే ఇది అమ్మ తెచ్చింది, నువ్వు అమ్మకు కూడా ముద్దు పెట్టు అనగానే వాడి మాటలకి మహా షాక్ అయి చూస్తూ ఉండగానే విజయ్ వాణ్ణి అలాగే ఎత్తుకుని తీసుకెళ్లి ఫాస్ట్గా మహా బుగ్గ మీద ముద్దు పెట్టేసి వెంటనే ఇద్దరూ బెడ్ ఎక్కేసి పడుకుండిపోయారు. మహాకు అసలు ఏం జరిగిందో అర్థం కావడానికి చాలా టైం పట్టింది. అర్థం అవగానే ముసిముసిగా నవ్వుకుంటూ వెళ్ళి వాళ్ళ పక్కనే పడుకుని ఇద్దరి మీద చెయ్యేసి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. విజయ్ మహా నిద్రపోయిందని నిర్ధారించుకున్నాక మహా నుదుటిన ముద్దు పెట్టి నువ్వు నిజంగా నా బంగారానివే అంటూ విహార్ నుదుటిన కూడా ముద్దు పెట్టి తను కూడా హాయిగా నిద్రపోయాడు. తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.